ఈ రోజు చిలకలవాడి ముఖము చిన్నపోయాది, అవసరవాడి ముఖం అనేది ఆరిపోయాది. మబ్బుల్లో చంద్రుడు మటుమాయమైన విధముగా ఎందుకో చిన్న వయసు ఎంత కాంత్రాలయ్యి కలకలలాడే ముఖము కలదెప్పాది. ఎందుకొరకో నా రాజశివాసముకు చేరుకుంటివి? రాజశివాసమునకు రాజశివాసమునకు నీవు రాను కారణమేలా? రాజశివాసమునకు నీవు ఎందుకొరకు వచ్చినావు? నీవు ఏమి వరకను తలచినావు? ఎందుకొరకై వచ్చినావు? సఖియా కులసఖి అయినా
ఎగురుతాను
నేనురా
ఎగుతాను వాడతాను.
అయినా ఎందుకొరకై వచ్చావు? మన రాజ్యం మీదకి ఎవరైనా పాలివాడు మరబడ్డాడా? పగదారే మన దేశం మీదకి వస్తున్నాడా? ఏమిటి నీ మధ్యన కలిగిన సందేహము?
స్వామి, ఇంతటి రాజాతి రాజు ఉండగా పాలివాడు వస్తాడా, పగదారి వస్తాడా? మరి ఏడు ఏడు మెడల సకల సంతోషంగా ఉండేదాన్ని ఎందుకొరకు వచ్చావని అడుగుతున్నావా స్వామి?
అవును.
నాదా వినవయ్య నా మాట, నాదా వినవయ్య నా మాట, మదిలో మాట కలిగి వచ్చేదాను, నాదా వినవయ్య నా మాట, నా మాట, నా మాట వినవయ్య నా స్వామి, నా మాట వినవయ్య నా స్వామి, నన్నాదరించవయ్య ఓ నాదా, నా మాట వినవయ్య నా స్వామి, నన్నాదరించవయ్య ఓ నాదా, నా మాట వినవయ్య.
అవునా? ఏమి మాట కలిగినదే నాతో ఏమి మాట కలిగినదో నారి మాని. ఏమని సందేహం నీ మతిలో కలిగిన మాట ఏమిటి నాతో వివరించుము.
స్వామి, గట్టంతా ధనమున గాని చేతి పెట్టండి పేరుకు రాదు స్వామి.
అవును
వాస్తులు అంతస్తులు మేడలు మిద్దెలు పట్టా భూములు మరి ఎంతో ఉన్నాయి గాని హౌసు కూడి మనం మరణించిన రోజు ఈ ఆస్తులు అంతస్తులు మన ఏంట ఏమన్నా తిరిగి వస్తాయా స్వామి?
అవును.
నువ్వు చనిపోయినా నేను చనిపోయినా కానీ తలాపల కూర్చొని ఒలిచ్చుకుంటా వెడిచిన మనకు ఒక్క బిడ్డ లేకపోయాను.
ఆ
కుండ పట్టుకొని ముందు నడిచడానికి కాటుకు నిప్పి పెడతందుకు మనకు ఒక కొడుకన్నా లేకపోయాను. స్వామి, ఏ గుడి వద్ద కన్నా వెళ్ళిపోయి నోటి సేవలు చేసి కోటి మొక్కులు మొక్కిన కూడా ఆ భగవంతుడే మన వరహాన్ని మన భక్తిని మెచ్చైనా మన సంతానం మనం ఒడిగెత్తకపోతారా స్వామి?
ఆ
ఏడికన్నా వెళ్ళిపోయి సంతానం తెచ్చుకుందామని నీ వద్దకు వచ్చాను స్వామి.
అవునా?
అవును కదా?
ఆడజన్మ ఎత్తినప్పుడు అమ్మారు పిలిపించుకుంది అది వ్యర్థము అని సందేశపడుతున్నా.
అవును స్వామి.
నే సందేహపడుతున్నావు చెలియా నీలావతి. ఏమిటి ఆ భగవంతుడు మన పైన దయలేనిది మనకు సంతానం ఎలా కలుగును? మట్టి బొమ్మ నా చేసి ఒళ్ళె చెక్క బొమ్మ నా చేసి ఒళ్ళె పెట్ట.
మట్టి బొమ్మ
మిన్ను గురితే మన్ను మండుతాదే, దేవుడితే సంతు కలుగుతాదే. దేవుడు వీయని సంతు ఎలా బామా, రాముడు వీయని ఫలము ఎలా చెలియా. చెలియా నీలవతి. ఆ మట్టి బొమ్మన పిసికి ఒళ్ళె పెట్టుకోను, చెక్క బొమ్మన అట్టవారి ఇంటికి వెళ్ళి బొమ్మను చెక్కుని వెనక తీసుకొని ఒళ్ళె పెట్టుకోను. మిన్ను గుర్తునే మన్ను మండుతారు. దేవుడు ఇస్తే సంతానం ఫలం కలుగును. అయినా దేవుడు లేని సంతం ఎలా కలుగుతుంది చెలియా?
స్వామి, నా మాట నువ్వు కాదు అనుకోకు స్వామి.
అవును
ఆ గుడి వద్దకే వెళ్ళిపోయి నోటి సేవలు చేసిన ఆ భగవంతుడే నాకు సంతానం ఇవ్వకపోతే ఆ గరణ స్తంభానికి నా తల గుద్దుకుని ఆయన్ని మరణిస్తాను స్వామి.
అమ్మా, ఎన్ని విధములు చెప్పినా గర్భాశయంలో పుత్ర సంతానం ఫలం లేదు, నేను బతకనయ్యా, ఆరు క్షణము కూడా నేను ఉండలేనంటున్నా.
అవును కదా.
సరే, ఏ గుళ్ళ ఏ దేవుడు ఉన్నాడు, ఏ పుట్టలో ఏ శిష్యుడు ఉన్నాడో అని సరే నీ మాట నేను ఎందుకు కదలవలను. సత్యపురుషులము ఏకమయ్యి సత్యపురుషులము ఏకమయ్యి ఉదయకాలం లేచి సొమ్ముతో ఉత్కములో చేతని వారు పట్టుకొని ఆ భగవంతుని వద్దకనే వెళ్ళిపోతున్నా. ఏడేడు మేడలు విలనాడి ఆ ఊరితో ఆ పల్లెతో పట్టుకుంటూ అడవిలో అనబడగన కలకల కలకల కంటిదార తీసుకుంటూ అడవిలోనే వారుణములు వెళుతున్నాము. వెక్కరాని గుట్టలు వెక్కుకుంటా దిగరాని గుట్టలు దిగకుండా వెళుతూ ఉంటే నడిచిన కాళ్ళ కినగనే బొబ్బులు ఇచ్చావి, కళ్ళకు వెనకడ చీకటి వస్తా ఉన్నది. రామ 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 వే రామ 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 రామ. ఎవరికేమి పాపము ఎత్తిమి, ఎవరికేమి దోషము ఎత్తిమి, అయ్యో బ్రహ్మాదేవా, అయ్యో మా పైన దయారాదా. ఆ పరమేశ్వర, ఎక్కరాని గుట్టాలెల్లా ఎక్కుకుంటా పోయేదాము, దిగరాని గుట్టాలెల్లా దిగుకుంటా పోయేదాము, అయ్యో బ్రహ్మాదేవా. అయ్యో సంతులేక సకల బాధలే. గర్భాశయంలో పుత్ర సంతానము ఫలం లేక పగరహాని బాధలు పడుకుంటూ అడవిలోనే వారు నువ్వు నా భగవంత ఈశ్వర, ఎవరికేమి ప్రాపం చేస్తేమయ్యా, ఎందుకో మా పైన ఎంత కోపం నీకు. రావగా రావగా ఆడ చూడబోతే పాడుబడ్డ గుడి, పాడుబడ్డ గుడి భగవంతుని గుడి. గుడి వద్దకు చేరుకున్నాము సతిపురుషులము కలిసి. సఖియా నీలావతి, ఈ గుడి వెనకను శుభ్రపరిచి ఈ గుడి కాడ వెనకను తపస్సు పడదాము, ఆ భగవంతుడైనా దిగి వచ్చి మనకు సంతానముడి కట్టునేము.
అవును స్వామి, ఈ గుడి చూడబోతే చాలా వికారంగా ఉన్నదని నా తరలతులతో మరి శుభ్రపరిచాను గుడి అంతా.
ఆ అవను
ఈ గుడిలో దీపాలు వెలిగించాము. మరి విగ్రహం కలిసి వేళ వరం పడుతున్నాము.
ఆ
జయ జయ గౌరీ రమణ. జయ జయ గౌరీ రమణ. శివ శంభో శంకర శరణ. జయ జయ గౌరీ రమణ. శివ శంభో శంకర శరణ. జయ జయ గౌరీ రమణ. జయ గణనాథ దయరాజా. జయ గణనాథ.